ప్రముఖ నటుడు చంద్రమోహన్ కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, అంతకన్నా ముందు హీరోగా, ఆ తర్వాత రకరకాల పాత్రలు పోషించి అసమాన నటనా సామర్థ్యం కనబర్చి ఏ పాత్రలో వేసినా ఒదిగిపోయేంతటి గొప్ప సామర్థ్యాన్ని ప్రదర్శించిన చంద్రమోహన్ అసలు పేరు మల్లంపల్లి చంద్రశేఖరరావు. ఈయన 1942 మే 23న పమిడిముక్కల కృష్ణా జిల్లా గ్రామం అది, అక్కడ పుట్టాడు. ఈయన బాపట్లో బీఎస్సీ అగ్రికల్చర్ చదివాడు. ఆ తర్వాత చెన్నైకి వచ్చి ఈయన నటుడిగా ప్రయత్నాలు మొదలుపెట్టిన సమయంలో ఈయనకి ఏంటంటే రంగుల రాట్నం ద్వారా తొలి సినిమా అవకాశం వచ్చింది. అక్కడి నుంచి ఆయన ఇక వెందిరి చూసుకోలేదు. ఆయన ఎక్కడి వరకు వెళ్ళిపోయాడంటే 170 సినిమాలు హీరోగా నటించాడు. మొత్తం కలిసి నటించిన సినిమాల సంఖ్య 932. ఇదో పెద్ద రికార్డు. చాలా తక్కువ మంది మనుషులు నటులకు మాత్రమే దక్కే అరుదైన రికార్డు. ఇప్పుడు ఎంత పెద్ద చిరంజీవి అయినా బాలకృష్ణ అయినా 100, 150 మధ్యలోనే కొట్టుమిట్లాడుతుంటారు. కానీ అన్ని రకాల ఈయన ఒక యాక్టింగ్లోనే సూపర్ మార్కెట్ అని చెప్పొచ్చు. సార్ ఇప్పుడు కమెడియన్ క్యారెక్టర్ ఉంది సార్ అంటే బ్రహ్మాండం చేద్దాం అంటాడు. ఒక అన్న క్యారెక్టర్ ఉంది సార్, బావ క్యారెక్టర్ ఉంది సార్, తమ్ముడు క్యారెక్టర్ ఉంది, చేద్దాం, తనలో తిరిగే ఉంది అంటాడు. ఒక హీరో క్యారెక్టర్ ఉంది సార్, మీరు రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు హీరోలు సార్ అంటే అలాంటి సినిమాలు ఎన్నో చేశాడు. రెండు రోజులు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. జయముని చంద్ర కూడా అనుకుంటా. ఇలాగ ఆయన అసలు ఈయనకి ఇంకొక ప్రత్యేకమైన క్వాలిటీ ఏంటంటే ఈయన ఇలా కానీ ఆ తనికెళ్ళ భరణి ఓ సినిమాలు అంటాడు, నేను ఇలా చెయ్యేస్తే ఎక్కడికి వెళ్ళిపోతారని. నిజంగానే ఆ క్యారెక్టర్ ఇదే. ఈయన ఏంటంటే ఒక హీరోయిన్ ఈయనతో ఫస్ట్ నటిస్తే ఆమె ఎక్కడికి వెళ్ళిపోద్ది. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఒక రకంగా చెప్పాలంటే శ్రీదేవి, మంజుల, రాధిక, జయప్రద, జయసుధ, ప్రభ, విజయశాంతి, తాళ్ళూరు రామేశ్వరి ఇలాంటి వాళ్ళందరూ ఈయనతో నటించి ఆ తర్వాత ఈయనకన్నా మించి సూపర్ స్టార్లు అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో అసలు తిరిగే ఉంది. అసలు ఈయన సుఖదుఖాలు, 16 ఏళ్ల వయసు, లేకపోతే సీతామహాలక్ష్మి అద్భుతమైన సినిమాలు ఇవి. శ్రీదేవి, మంజుల వీళ్ళందరూ, రాధిక, జయప్రద, జయసుధ, ప్రభ, విజయశాంతి, తాళ్ళూరు రమేష్ వీళ్ళందరూ ఈయనతో పాటు కలిసి నటించి ఎక్కడికో వెళ్ళిపోయారు. విజయశాంతి అయితే ఓ పెద్ద లేడీ సూపర్ స్టార్ అయింది. శ్రీదేవి సంగతి చెప్పనవసరం లేదు, బాలీవుడ్ రేంజ్ దాకింది. ఇక రాధిక తమిళ ఇండస్ట్రీని ఈ రోజుకి వెళ్తుంది. ఇక జయప్రద ఎంపీ అయ్యి ఒక పార్టీ పెట్టే స్థాయికి ఎదిగిపోయింది. ఆ తర్వాత జయసుధ ఇప్పుడు బీజేపీలో ఉంది, ఇంతకుముందు ఎమ్మెల్యే కాంగ్రెస్. ఇలాగ ప్రభ, విజయ్, ఇట్లా వీళ్ళందరూ హేమాహేములు అన్నమాట. ఈయన క్యారెక్టరైజేషను, ఆ తర్వాత ఈయన కే విశ్వనాథ్ సినిమాల్లో ఈయన ప్రత్యేకించి ఒక పాత్ర ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే కే విశ్వనాథ్కి కొంత దగ్గర బంధుత్వం ఉంది ఈయనకి. అలాగా బంధుత్వం ఉన్నా కానీ అది నిలబడదు నటన సరిగ్గా లేకపోతే. ఆయన అన్ని పాత్రల్లో అతను ఒక ఖాళీ జాడి, ఖాళీ సీసా లాంటి వాడు. ఏ పాత్ర అలా వేసినా అలా ఒదిగిపోయి అలా నిలబడిపోవడం అనేది ఈయన యొక్క గొప్ప సుగుణం. ఆ తర్వాత ఈయన దగ్గర ఉన్న ఇంకొక గొప్ప సుగుణం, మామూలుగా అందరూ నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాఠం ఏంటంటే మంచి పొదపరి.
నా తెలిసి ఈయనకు ఒక 100 కోట్ల ఆస్తి ఉంది అని చెప్పి ఒక సమాచారం. ఈయన ఏంటంటే అసలు మనము ఒక సామాన్యుడిగా ఫీల్డ్లోకి అడుగు పెట్టాం. మన దగ్గర ఈరోజు 10 రూపాయలు కూడా లేదు. మనం పుట్టేటప్పుడు ఎలా పుట్టామో పోయేటప్పుడు అలా పోతాము. మధ్యలో మనం సాధించింది ఏంటి అంటే ఆ రికార్డు మనల్ని జీవితాంతం కాదు, మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని గుర్తుండుకునేలా చేస్తుంది. మనము డబ్బుతో పుట్టి డబ్బుతో పెరగలేదు, మనకి ఆ డబ్బు ఖర్చు పెట్టడం పెద్ద హాబీ కాదు అనుకొని తన పాటికి తను, ఆయన పాటికి ఆయన అలా పొదుపుగా ఉంటూనే పని చేసుకుంటూ వెళ్ళాడు తప్ప, నటన మన యొక్క వృత్తి, దాన్ని ఏ పాత్ర అయినా ఛాలెంజ్గా తీసుకొని చేయడము అనేది మన ధర్మం అని చెప్పి చేసుకుంటూ వెళ్ళాడు తప్ప ఎక్కడ కానీ ఇదో ఆ ఆడంబరం, ఓ సినిమా తీయడం, ఒక అది కానీ దాంతో ఈయనకు వారసులు కూడా లేరు. ఈయన మళ్ళీ మరో ప్లస్ పాయింట్ ఇదే కావచ్చు, మైనస్ పాయింట్ ఇదే కావచ్చు. ఎందుకు అలా అంటారంటే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి చరణ్ అనే కొడుకు ఉండడం వల్ల ఆయన చాలా సినిమాలు తీసి వెంకట ప్రభుతో ఎక్కువ సినిమాలు తీస్తుంటాడు. ఆ తర్వాత ఈయనతో కలిసి చేసే వాళ్ళల్లో ఈయన ఒకడు ఉన్నాడు, ఎవరు కోదండరామరెడ్డి కొడుకు, అలాగా వైభవం ఏదో అతని పేరు. అలాగ వాళ్ళందరితో ఒక టీమ్గా తీసుకొని ఆయన వర్క్ చేసి కొంత డబ్బు దారబోసిన పరిస్థితులు ఉన్నాయని అంటారు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి. కానీ చంద్రమోహన్ విషయంలోకి వస్తే ఈయనకి ఇద్దరు కూతుళ్ళే. ఈమె ఈ ఇద్దరు కూతుళ్ళు ఉండడం వాళ్ళిద్దరు కూడా ఎక్కడ తెర మీదకి ఎప్పుడు రాలా. ఆ తర్వాత ఈయనకి జలంధర్ అనే భార్య, ఆ భార్య కూడా ఒక రచయిత్రి. అంటే ఈ క్రమంలో ఆయనకి సినిమా ఫీల్డ్లో ఆయనే the last journey ఈ మల్లంపల్లి వాళ్ళ వంశంలో. ఈయన ఇంకొక తన కుమారులను తీసుకొచ్చి తెరగ పరిచయం చేయడం అలాంటి అవకాశాలు ఈయన కూడా లేకుండా పోయినాయి. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉండడం, వాళ్ళిద్దరు వాళ్ళ పాటికి వాళ్ళ జీవితంలో సెటిల్ అయిపోవడం, మా నాన్నకి ఏదో పొరపాటున సినిమా కళ అబ్బింది, ఆయన అక్కడి వరకు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆయన సంపాదించింది ఇంత తీసుకున్నాం, సైలెంట్గా ఉన్నాం అన్న కోణంలోనే వాళ్ళు ఉన్నారు తప్ప ఎక్కడ కానీ ఈయనకి డిస్టర్బెన్స్ ఏర్పడకపోవడం ఈయనకి కలిసి వచ్చిన అంశం. అంటే ఎవరన్నా వెనకాలండి నేను హీరో కావాలి, నేను అది కావాలి, నిర్మాత కావాలి. ఇప్పుడు కూతుళ్ళు ఉన్నా తక్కువేం లేదు, రజనీకాంత్కి ఇద్దరు కూతుళ్ళే, వాళ్ళు వచ్చి ఎన్నో ప్రయోగాలు చేశారు. ఇంకా మోహన్ బాబు కూతురు ఆమె కూడా ఎన్నో ప్రయోగాలు చేసింది. అలాంటివేవి ఈయన నుంచి బై ప్రోడక్ట్స్ రాలా. అది ఈయనకి ఏంటంటే ఏదైనా సినిమా తీయాలన్న పరిస్థితి కానీ, ఇప్పుడు అటంటే ఎంఎస్ నారాయణ ఉన్నాడు, కొడుకుని హీరో చేద్దాం అనుకున్నాడు, కూతురుని డైరెక్ట్ చేద్దాం అనుకున్నాడు, వాళ్ళిద్దరూ పాపం దెబ్బతీశారు. దానివల్ల ఆయన చాలా కోల్పోయాడు. కొడుకుని నిలబెట్టడం కోసం 3 కోట్లు ఖర్చు పెట్టినట్టున్నాడు ఎంఎస్ నారాయణ. అలాంటి సిచ్యువేషన్స్ ఏమీ రాకపోవడం చంద్రమోహన్కి ఒక అదృష్టంగా చెప్పాలి. ఈ క్రమంలో చంద్రమోహను నిజంగా ఏం చేస్తారండి ఆ డబ్బంతా అని నాకు కొద్దిగా ఇవ్వచ్చు కదా అని చెప్పి నాగార్జున అదేదో మన్మధుడు సినిమా అప్పుడు షూటింగ్ గ్యాపుల్లో అడిగినట్టుగా చాలా వార్తలు చక్కర్లు కొట్టినాయి. అలాంటి కండిషన్స్లో చంద్రమోహను చాలా మంచి పొదపరిగా వచ్చిన డబ్బు వచ్చినట్టు మురళీమోహన్, శోభన్ బాబు వాళ్ళ బ్యాచ్మేట్ కదా, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వచ్చిన డబ్బు వచ్చినట్టు స్థలాలు పొలాల్లో పెట్టుబడులు పెట్టేవాడు. ఆ పెట్టుబడులు పెట్టడం అనే దాని మీద ఈయన ఏంటంటే మంచిగా చాలా జాగ్రత్తగా తనకి వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఏదో అంత కొంత ఖర్చు పెట్టుకుని మేము దాన్ని దాచిపెట్టుకుంటూ ఏదో ఒక లైఫ్లో సెట్ చేసి ఒక మంచి నటుడిగా ఈయన మిగిలిపోయాడు. నంది అవార్డు కూడా తీసుకున్నాడు. అతను ఒక్కడి సినిమాకి ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా ఈ మధ్యగా తీసుకున్నాడు. ఆ తర్వాత తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారి గుర్తింపు కూడా పొందాడు. ఇది చంద్రమోహన్కి సంబంధించిన 82వ ఏట చనిపోయిన చంద్రమోహన్ సంబంధించిన ఒక చిన్న బయోడేటా. ఈయన గుణగణాలు కూడా ఇలాంటివి ఇలాంటివి ఉన్నాయని నేను మీకు చెప్పాను. That's it.